Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life YouTube ఛానల్లో రాగి సంగటి అండి. సో రాగి సంగటి స్పెషల్ ఏముంది అనుకోద్దండి, రాగి సంగటి మిగిలిపోయిన అన్నంతో కూడా మనం రాగి సంగటి అనేది చేసుకోవచ్చు. సో అది ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఎండ్ వరకు చూడండి, ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయొద్దండి. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. And thank you so much for watching this video అండి. సో సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని కూడా ప్రెస్ చేసేయండి. నా నెక్స్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో రాగి సంగటి అనేది హెల్త్కి చాలా మంచిదండి. అన్నం మిగిలిపోయినా ఎలా తయారు చేసేసుకోవాలి అనేది చూసిద్దాము. సో చూడండి, నేను ముందు ఒక బౌల్ తీసేసుకునేసి దాంట్లోకి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నేను వాటర్ని యాడ్ చేస్తున్నానండి. సో ఇట్లా మనము వాటర్ అనేది వేసేసుకొనేసి వాటర్ బాయిల్ అయ్యేంత వరకు మనము వెయిట్ చేయాలండి. సో వాటర్ బాయిల్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, అన్నము ఉడికించి పెట్టుకున్న అన్నం అండి. సో ఇది ఒక దగ్గర దగ్గరగా టూ గ్లాస్ ఆఫ్ రైస్ అండి. దీన్ని మనం పొడి పొడిగా ఇట్లా చేసేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ వాటర్ బాయిల్ వచ్చిన తర్వాత మనం ముందుగా పొడి పొడిగా పొడి పొడి చేసి పెట్టుకున్న అన్నాన్ని, అంటే నైట్ కానీ మిగిలిపోయిన అన్నం కానీ ఏదైనా ఉన్నా కూడా, లేదంటే వేడి వేడి సంగటి తినాలి అనుకున్నా కూడా ఇట్లా అన్నం అన్నం మొత్తం వేసేసుకునేసి బాగా కలుపుకోవాలండి. సో ఇలా మిగిలిపోయిన అన్నంతోనే కాకుండా రాగి సంగటి ఎలా చేస్తారనేది కూడా నేను మన వీడియో మన నెక్స్ట్ వీడియోలలో చూపిస్తానండి. ఒక హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేస్తున్నాను. సో రాగి సంగటి ప్లస్ నాటుకోడి ఎలా తయారు చేసుకోవాలి, నాటుకోడి పులుసు అనేది నేను చూపిస్తానండి నెక్స్ట్ వీడియోస్లలో. సో ఇప్పుడైతే మిగిలిపోయిన అన్నంతో సంగటి ఎలా చేస్తారు అనేది చూడండి. ఇట్లా నేను రైస్ మొత్తం వేసేసుకునేసి వేడి వాటర్లో ఇలా మూత పెట్టేసుకునేసి అది బాయిల్ అయ్యేంత వరకు చూస్తున్నాను. చూడండి, నేను వేసిన వాటర్ అనేది ఇక్కడ కరెక్ట్ మెజర్మెంట్ అండి, సరిపోయింది చూడండి. సో ఇలా అన్నం మొత్తము బాగా ఉడకాలండి. మనకు ఉడికిపోయిన అన్నమే కాబట్టి తొందర త్వరగానే మనకు గట్టిగా అయిపోతుందండి. సో వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది. సో ఎక్కువ టైం అనేది ఉండదండి. చూడండి, ఈ స్టేజ్ వచ్చేంత వరకు మనం బాగా ఉడకబెట్టాలి సో రైస్ని. సో ఇలా అన్నం మొత్తం దగ్గరగా అయ్యి వాటర్ మొత్తం ఇంకిపోవాలి. సో ఈ స్టేజ్ వచ్చేంత వరకు మనం బాగా కుక్ చేయాలండి. దగ్గరుండి కింద అనేది అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము అన్నం మొత్తాన్ని ఇలా ఇంకా మెత్తగా ఉడికించేసేసుకోవాలి. దాని తర్వాత నేను దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ స్పూన్స్ ఆఫ్ రాగి పిండిని జల్లెడ పట్టి మరీ తీసేసుకునేసి ఇట్లా ఒక ప్లేట్లోకి చూడండి ఇట్లా అన్నం మీద అంతా వేసేస్తున్నానండి. సో వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకున్న రైస్ మీద వేసేసుకునేసి దీనికి లిడ్ పెట్టేసుకునేసి ఒక ఫైవ్ మినిట్స్ మనము ఈ రాగి పిండి అనేది కుక్ అవ్వాలండి. సో వేయగానే మనం కలిపేయకుండా ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ ఆ వేడికి కొంచెము బాగా కుక్ కుక్ చేసుకోవాలి. సో ఇలా బాగా ఒక ఐదు నిమిషాలు ఆ వేడికి బాగా కుక్ అయిపోయిన తర్వాత ఇట్లా మన దగ్గర ఉండే సంగటి చేయడానికి వాడే ఇది ఒక ఎక్విప్మెంట్ అండి. దీంతో మనం బాగా ఇట్లా రుబ్బేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే మనం మామూలుగా పప్పుకి రుబ్బుకుంటాం చూడండి, దాంతో అయినా కూడా ఇలా కింద పెట్టేసుకునేసి బాగా రుబ్బుకొని ఇట్లా ఉండలు కింద చేసేసుకునేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకునేసి సర్వ్ చేసేసుకోవడమే అండి. సో ఈ రాగి ఈ రాగి సంగటి కాంబినేషన్ అనేది పల్లి చట్నీ ఉంది, చికెన్ కర్రీస్ అన్నీ ఉన్నాయండి.
సో ఇలా.
ఉండలు కింద చేసేసుకునేసి ఇలా వేసేసుకోవాలమే అండి. సో మధ్యలో కొంచెం నెయ్యి వేసుకొని నేను ఇక్కడ మన ఛానల్లో ఉండే పల్లి చట్నీ ఇస్తానండి. ఆ పల్లి చట్నీ విత్ కాకరకాయ తాలింపు అండ్ దొండపండు తాలింపు కూడా హ్యాపీగా తినేయచ్చు. అండ్ మన ఛానల్లోనే బటర్ చికెన్ ఉంది, చికెన్ ఫ్రై ఉంది, దాంతో కూడా ఎంజాయ్ చేసేయచ్చండి. మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. And thank you so much for watching this video అండి. అండ్ డెఫినెట్గా మన ఛానల్లో నార్మల్గా రైస్తో మనము రాగి సంగటి ఎలా తయారు చేసేసుకోవాలనేది నా నెక్స్ట్ వీడియోస్లలో నేను పోస్ట్ చేస్తానండి. దాంతోపాటు కూడా చెప్పాను కదా నాటుకోడి పులుసు. సో నాటుకోడి చికెన్ కూడా రాయలసీమలో చాలా అంటే చాలా ఫేమస్ అయిన ఒక రెసిపీ అండి. సో డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. And thank you so much for watching this video.